Hi friends, welcome to Kiriti's Gallery. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ పూజ ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. ఈరోజు వినాయక చవితి, ఇంకా సప్త శనివార వ్రతం 5వ వారం కూడా కదా. అలాగే మా కింద అపార్ట్మెంట్ కింద వినాయకుని పెడితే అక్కడ పూజ, ఇంకా ఈ హడావిడి అది సరిపోయింది. అందుకు వీడియో ఎడిటింగ్ అది కుదరలేదన్నమాట. ఈరోజు ఏంటంటే చిన్న వీడియో, నేను kiriti కాసేపు ఇలా నేను ముందు రోజు పూజ దగ్గర అన్నీ సర్దుకుంటూ ఉండగా వాడు నేను మాట్లాడుకున్నవి అవి
అయితే షేర్ చేస్తున్నాను. రేపటి వీడియోలో నేను ముందు రోజు ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, తర్వాత పూజ రోజు ఏం చేశాను అనేది. అంటే పూజ వీడియో ఏం తీయలేదు, అంటే కుదరలేదు తీయడానికి, అది మాకు ప్లేస్ అది సరిపోక. అందుకు పూజ అంటే షోడశోపచార పూజ. ఇంకా దీనికి ఏంటంటే 21 పత్రులతో పూజ ఇదే ఉంటుంది కదా, అదైతే మీకు షేర్ చేస్తాను పూజ ముందు రోజు అది ఏం చేశానో రేపటి వీడియోలో. ఇప్పుడైతే మేమిద్దరం ఏం మాట్లాడుకున్నామో చూడండి. ఇక్కడ నుంచి ఆ వీడియో అది స్టార్ట్ అవుతుంది.
అర్థమైందా? ఓయ్ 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 కిరి, అవి వినాయకుడిది ఇట్రా. నీ రేపు ప్రొద్దుట ఏం చేస్తా తెలుసా?
అయితే వినాయకుడికి ఇచ్చేస్తా, వినాయకుడికి ఇచ్చేస్తా.
ఈ ప్లేట్ ఉంది కదా, వినాయకుడిని దాచేసా.
ఎందుకు వినాయకుడు ఏరి?
రేపు ప్రొద్దుట తెద్దాం. నువ్వు ఊరికే అలా చేసేస్తున్నావు.
నేను అలా చేయను ప్లీజ్ మా.
రేపు ప్రొద్దుట నువ్వు ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తానా? 7, 6కి లేగుస్తా, 6:30కి.
కూర్చో నా పక్కన కూర్చుని చెప్పు.
6:30కి లేగుస్తా, వాటర్ తాగుతా, వాటర్ తాగి బాత్రూమ్కి వెళ్తా, బ్రష్ చేస్తా, స్నానం చేస్తా, కిందకి వెళ్తా, ఒక 1 అవర్ కింద ఉంటా. ప్రోగ్రామ్ అయిపోయాక మళ్ళీ పైకి వస్తా.
ఏం ప్రోగ్రామ్?
ప్రోగ్రామ్ కింద పెడతారు కదమ్మా,
ఏం ప్రోగ్రామ్ పెడతారు కిరి?
మరి చైర్స్ ఎందుకు తెచ్చారు?
అదే వినాయకుడు పూజ జరుగుద్ది కదా, అప్పుడు కూర్చోవడానికి అందరం.
అంటే బయటకు వచ్చారా?
బయట కాదు, స్టేజ్ వేసి వినాయకుని పెడతారు. అప్పుడు
స్టేజ్ ఎక్కడుంది?
అక్కడ పెట్టారు కదా, అక్కడ చూసావా చూడలేదా?
పెట్టు చూసిన చూసా.
నీకు ఫెస్టివల్స్లో ఏ ఫెస్టివల్ అంటే ఇష్టం kiriti చెప్పు?
ఎన్ని
ఏ ఫెస్టివల్ అంటే ఇష్టం నీకు బాగా?
ఎన్ని చెప్పండి, ఎన్ని చెప్పండి,
ఏదైనా.
ఎన్ని కావాలంటే అన్నా?
ఎన్ని? ఒక 3 చెప్పు.
3యా?
ఫస్ట్
దివాళీ, దివాళీ
దివాళీ ఎందుకు?
క్రాకర్స్ ఉంటాయి కాబట్టి.
తర్వాత తర్వాత ఏ ఫెస్టివల్ ఇష్టం?
శివరాత్రి
ఎందుకు?
అది గాడ్ ఫెస్టివల్ కాబట్టి.
అన్నీ గాడ్ ఫెస్టివల్సే కదా. తర్వాత
ఉండండి అమ్మా, ఇది ఇరిగిపోయింది గోల్డ్ది.
అయ్యో, అలా ఎలా చేసావు?
నేనేం చేసి ఇలా పట్టుకుని ఇలా రౌండ్ చెప్తుంటే వచ్చేసింది. అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఏమర్థమైంది?
ఫస్ట్ ఇది పెట్టాలి. ఫస్ట్ ఇది పెట్టి దాని తర్వాత ఇది పెట్టాలి. అయిపోయింది చూడండి అమ్మా, అయిపోయింది.
చెప్పు, ఏ ఫెస్టివల్స్ ఇష్టమో చెప్పలేదు నాకు.
గణేష్ చతుర్థి, ఎందుకంటే అది చాలా 9 డేస్ ఉంటుంది.
అవునా?
9 డేస్ ఉంటుంది కాబట్టి, 10 డేస్ ఉంటుంది కాబట్టి నాకు ఇష్టం.
తర్వాత
3 అయిపోయినాయి.
ఏమేమిటి? శివరాత్రి,
దివాళీ, గణేష్ చతుర్థి, ఇంకా 2 ఉన్నాయి.
ఏంటవి?
సంక్రాంతి, ఇంకొకటి ఉంటుంది, ఏముంటుంది,
ఇంకేముంటుంది?
ఇంకొకటి ఉంటుంది మనకు తెలీదు.
ఎప్పుడు చేస్తారు చెప్పు, ఏం చేస్తారు ఆ ఫెస్టివల్కి?
ఆ ఫెస్టివల్కి ఏదో కేక్స్ తయారు చేస్తారు, ఒక ట్రీ ఉంటుంది.
క్రిస్మసా? మర్చిపోయావా? ఎందుకు క్రిస్మస్ ఇష్టం నీకు?
కేక్స్ ఉంటాయి, ట్రీ ఉంటుంది, ట్రీలో బాల్స్ అన్ని తీసుకోవాలనుకుంటుంది.
ఎందుకు?
మా బాగాలేదు కదా, మళ్ళీ ఇరికిపోయింది
ఏది?
చూడండి.
అయ్యో, నేను రేపు ప్రొద్దుట పెట్టి వినాయకుడికి పెడతాం కదా, అప్పుడు పెడతాను. నువ్వు ఉంచే, అసలు ముట్టుకోవద్దు kiriti, నువ్వన్నీ పాడు,
ఉండండి పెడతా, ట్రై చేస్తా. ఇది ఇట్లా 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 ఉంటుంది.
అలా పాడు చేయకూడదు, అసలు నీట్గా ఉంచుకోవాలి. నువ్వు గుడ్ బాయా బ్యాడ్ బాయా?
Good boy.
మరి
ఇట్లా పెట్టి పెట్టి ఫస్ట్ ఇది పెట్టేది, దాని తర్వాత ఇటు వచ్చింది మా
సరిగా ఉంచుకోవాలి, సరేనా?
మీద అంబ్రెల్లా కదా,
వినాయకుడికి కూడా.
స్పెషల్ అంబ్రెల్లా కదా,
ఎందుకు స్పెషల్ అంబ్రెల్లా?
ఎందుకంటే డిజైన్ అన్నీ మా తిరుగుతుంది మా గోల్డ్.
తిరుగుతూ
మన గోల్డ్ ఇచ్చేస్తే గోల్డ్ గోల్డ్ నాకు కావాలి.
నీకు కావాలా? ఎందుకు?
ఓ 2 వచ్చేసినాయి అమ్మా గోల్డ్. ఇక్కడ నుంచి 2 వచ్చేసి
అయ్యో, అవి ఎందుకు kiriti, అదే పాడు చేయకూడదని చెప్పాను కదా, ఎందుకు పాడు చేస్తున్నావు?
ఓన్లీ 2 కదమ్మా పాడు చేసింది.
ఇదే మేము సరదాగా అలా మాట్లాడుకున్న పూజ పనులు చేసుకుంటూ చేసిన చిన్ని వీడియో. ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. నెక్స్ట్ నేను ఈరోజు పూజ ఎలా చేసుకున్నాను అనేది కొన్ని పిక్స్ అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.